జయ జయ శంకర, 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 శంకర. పార్వతీపతయే. 2 సెకండ్లు వచ్చిందండి, 2 సెకండ్లు.
శివాయ.
అమ్మ మాట్లాడకండి దయచేసి.
కాకినాడ జగన్నాథపురంలో వేంచేసి ఉన్న శ్రీ బాలా త్రిపుర సుందరి సర్వేశ్వర స్వామి దేవాలయం శివాలయంలో 15/3/25న ప్రతిష్టా కార్యక్రమం ఏర్పాటు చేయడం పెద్దలు నిర్ణయించినారు. అలాగే ఈరోజు 11 నుంచి కూడా ఉదయం 7:40 నిమిషాలకి 108 మంది కన్యలతో కలసలు తీసుకుని కాకినాడ స్మార్ట్ సిటీ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో వాళ్ళ కుమారులు మోహన్ వర్మ గారి ఆధ్వర్యంలో 108 మంది కన్ను పిల్లలతో వెంకటేశ్వర స్వామి గుడి దగ్గరికి వెళ్ళి అక్కడ నుండి ఇలాగ నగర వీధుల్లోకి శివాలయంలోకి రావడం జరిగింది. అక్కడ నుండి గణపతి పూజ, తర్వాత భక్తులందరూ కూడా ఈ గణపతి పూజ హోమాలు అయిన తర్వాత విష్ణాలయంలో అన్నప్రసాదం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ రోజు నుండి 5 రోజులు కూడా ఉదయం గణపతి పూజ, హోమాలు, అలాగే 4 గంటలకి సాంస్కృతిక కార్యక్రమాలు, తర్వాత మళ్ళీ యాగాలు ఈ జరపబడిన 5 రోజులు కూడా 14వ తారీఖున కుంకుమ పూజ ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా 13వ తారీఖున వచ్చి తగు రసీదు తీసుకుని తర్వాత పూజలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాం.
ఈ జగన్నాథపుర శివాలయం 400 సంవత్సరాల నుంచి చాలా విశేషమైన ఆలయం. ఇక్కడ కాకినాడలో మన ప్రధానమైన ఆలయంగా విరాజిల్లుతోంది. ఇది పల్లం అయిపోవడం వల్ల స్వామివారి దగ్గరికి నీరు అది చేరుకుని దుర్భరంగా ఉందనే ఉద్దేశంతో స్థానికులు పెద్దలు అందరూ కూడా కలిసి ప్రజల సహకారంతో సుమారు 4 కోట్ల రూపాయలతోటి ఈ ఆలయాన్ని రాతితో నిర్మించడం జరిగింది. ఈ రాతితో నిర్మించిన ఆలయాన్ని విశేషంగా 15వ తారీఖు ఉదయం 10:29 ప్రతిష్టా కార్యక్రమం నిర్వహించబడుతోంది. దానికి మొదటగా ఈ రోజు నుంచి దీనికి సంబంధించిన విఘ్నేశ్వర పూజ, పుణ్యవాచనం, పంచగవ్య ప్రాసన, తర్వాత ఇప్పుడు అగ్నిబంధనం, అగ్నిని ప్రతిష్ఠించి పుట్టించడం జరుగుతుంది. అక్కడి నుంచి మనకి ప్రతిరోజు హోమాలు జరుగుతాయి. ప్రతిరోజు సాయంత్రం ఒక్కొక్క అధివాసం జరుగుతుంది. అధివాసం జరిగిన తర్వాత ఆఖరి రోజున రత్నన్యాస కరన్యాసాలతో యంత్రాలకి ప్రాణప్రతిష్ఠ చేసి మనం 15వ తారీఖు ఉదయం 10:29 ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఈ యొక్క పునఃప్రతిష్ఠా కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి భక్తులంతా కూడా ఈ కార్యక్రమంలో విశేషంగా పాల్గొని స్వామివారికి కృపకు పాత్రలు కావాల్సిందిగా ఆలయ అర్చకుల తరపున కోరుతున్నాం.
విషేమదేవహితయాయుః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నో బృహస్పతిర్దధాతు.
దేహే తిష్టతి మామకే ప్రాశనం పంచగవ్యస్య దహతి అగ్నిరివ ఇంధనం. ఇంకొకసారి మళ్ళీ చెప్పండి. యత్ త్వక్ అస్థిగతం పాపం దేహే తిష్టతి మామకే ప్రాశనం పంచగవ్యస్య దహతి అగ్నిరివ ఇంధనం. నమో నారాయణాయ,
నారాయణాయ, అనుకుంటూ తీసుకోవాలి.
నమో నారాయణాయ, నమో నారాయణాయ.
నారాయణాయ.
ఇగో ఆయన శివగారు చెబుతున్నారు ఇందాక నుంచి, సత్యబాబు గారు వాళ్ళ అన్నయ్య గారు. ఆయన ఒక 1000 గుళ్ళు ఇలాంటి ప్రతిష్టలు అవి సుమారుగా లెక్క తెలియదు కానీ సుమారుగా చెప్పేశాను. చాలా గుళ్ళు ఇలాంటి దగ్గరుండి నడిపించారు ఆయన. ఆయన ఆడాళ్ళు మాట్లాడుకుంటున్నారు, ఆడాళ్ళు నిశ్శబ్దంగా ఉండడం, ఆడాళ్ళు మాట్లాడుకుంటే ఏం చేస్తారు? నిశ్శబ్దంగా ఉండడం ఆడవాళ్ళ వల్ల కానే కాదు. కాదు, ప్రపంచంలో ఆడవాళ్ళు ఎప్పుడూ ఆగరు, వాళ్ళు మాట్లాడుతుంటేనే సరదా. సరే మాట్లాడేవాళ్ళు, కానీ మా మాటల కన్నా మమ్మల్ని డామినేట్ చేస్తూ మాట్లాడుతుంటున్నారు అంతే. ఆయన మాట్లాడుకోండి, నెమ్మదిగా మాట్లాడుకోండి అంతే. అందువల్ల ఇప్పుడు మీరు చెప్పినటువంటి మంత్రం ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యితో కలిపి గోమూత్రం కూడా కలిపి గోమయం ఆవు పేడ వేసి 5 కలిపి మథించారు. క్షీరసాగర మథనాన్ని మథిస్తే ఏమొచ్చింది? అమృతం ఎలా పుట్టిందో ఈ 5 ఆవుకి సంబంధించి మథిస్తే ఒక దివ్యమైనటువంటి తేజోరూపమైన ఒక అమృతం పుడుతుంది దాంట్లోంచి. మనకి తెలియదండి ఎలా పుడుతుందో మనకి తెలియదు. ట్యాబ్లెట్ కడుపు నొప్పికి ట్యాబ్లెట్ వేసుకుంటే ఏమున్నాయో మనకు తెలుస్తుంది, నొప్పి తగ్గుతుందా లేదా? అలాగే దీంట్లో ఒక దివ్యమైనటువంటి శక్తిని మనం స్వీకరించాం. అప్పుడు చెబుతారు మహర్షులు, ఈ 5 కలిపినవి ఒక్కసారి మథించగా ఎలా మథించారండి? దర్భలన్నీ కలిపి కూర్చె కింద కట్టి దాంట్లో బ్రహ్మదేవుణ్ణి ఆవాహన చేసి, విష్ణుమూర్తిని ఆవాహన చేసి, ఈశ్వరుణ్ణి ఆవాహన చేసి ఆ చిలికారు, మథించారు. మథిస్తే దాంట్లోంచి ఇప్పుడు పుట్టిన ఈ తీర్థం పుట్టింది. ఈ పుడితే ఇది కనుక తాగితేట బాగా మండుతున్న అగ్నిహోత్రంలో చిన్న పత్తి కనుక వేసేస్తే ఎంత తొందరగా దగ్ధమైపోతుందో, మా శరీరంలో ఉన్న పాపాలు ఈ 5 పంచగవ్యములు ఆవుకి సంబంధించిన 5 తాగడం చేత అంత తొందరగా పాపాలని దగ్ధమవుగాక అని మంత్రం. కాబట్టి ఇంతవరకు ఈ పంచగవ్య ప్రాసన అయిపోయింది. కాబట్టి దంపతులుగా కూర్చున్న వాళ్ళంతా చేయి కడుక్కోండి, తాగారు కాబట్టి. చేయి కడుక్కున్నారా? చేయి తుడుచుకోండి. పూజల్లో తడి చేతులు ఉండకూడదు. పూజ చేస్తున్నప్పుడు తడిగా ఉన్న పువ్వులు ఉండకూడదు పూజ చేస్తున్నప్పుడు. అందువల్ల చెయ్యి పొడిగా ఉండాలి, నాప్కిన్ కూడా ఉండాలి. విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీ మహాదేవాయ నమో నమః.
సదాశివాయ శ్రీ మహాదేవాయ నమో నమః.
అనంత సూక్ష్మేశ శివోత్తమేశ ఏకాంబరః ఏకరుద్రః త్రిమూర్తిః శిఖండికాభ్యః రక్షంతు మాం కంకణధారణేభ్యః
అనంత సూక్ష్మేశ శివోత్తమేశ ఏకాంబరః ఏకరుద్రః త్రిమూర్తిః శిఖండికాభ్యః రక్షంతు మాం కంకణధారణేభ్యః.
అచ్యుతానంద గోవింద మాధవ మధుసూదనః త్రివిక్రమః జనార్దనః ఉపేంద్రో యజ్ఞపురుషః.
అచ్యుతానంద గోవింద మాధవ మధుసూదనః త్రివిక్రమః జనార్దనః ఉపేంద్రః పురుషః.
ఇప్పుడు కంకణం అంటే ఏమిటో తెలుసా? ఇది ఒక సర్పం అండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి స్వరూపం. మనం కట్టుకుంటే మనం ఇంటికి వెళ్ళి వస్తూ ఉంటాం కదా, రోజును స్నానం చేసి వస్తాం. కానీ ఇంట్లో కనుక ఏదైనా తెలియకుండా అశుచి ఉన్నా, అంటే నియమాలన్నీ పాటించం కదండి ఆడవాళ్ళంతా, ఏ నియమాలున్నా అంటే కుర్చీ గురించి దెబ్బలాడుకోకండి అమ్మా, అదేమో సీఎం కుర్చీయా, చిన్న కుర్చీ గురించా? అయితే మన ఇంట్లో ఏదైనా అశుచి ఉన్నా, తెలియని దోషములున్నా మనం ఈ కంకణం కట్టుకుంటే మనకి అంటవు. అలాగే మనకి తెలియని వాళ్ళకి ఎవరికైనా ఏదో పురుడు వచ్చిందనో ఇంకోటనో ఉన్నా, మనకి ఫోన్ వచ్చినా మనకి అంటదు. కాబట్టి మీరందరూ కూడా ఈ కంకణం కట్టుకుంటే 5 రోజులు మీకు ఏ అశుచి అంటదు, శుచిగా ఉంటారు. ఇప్పుడు మీరు ఆడవాళ్ళకి ఇచ్చేసేయండి ఆ కంకణాలు రెండు. అమ్మ ఒకటేమో మీ వారికి కట్టండి కంకణం. నేను చెప్పే మంత్రం అందరూ చెప్పండి. ఆచూత పత్రం శుభ కంకణం వా పినాకి రక్ష శుభ రక్ష కంకణం లక్ష్మీ నృసింహస్య కటాక్ష కంకణం కరోమి దంపతి అభివృద్ధి కంకణం. మంగళ వాయిద్యం వాళ్ళు గట్టి మేళం ఒక 2 సెకండ్లు వాయించండి. ఓం తదేవ లగ్నం సుదినం తదేవ రామాబలం
చంద్రబలం తదైవ దైవ బలం శ్రీమదేంద్రిగం స్మరామి.
బలం తదేవ లక్ష్మీపతే. చాలు. అయం.
ఎడం చేయి కట్టాలి ఆడాళ్ళకి. ఏమిటి, వరలక్ష్మి వ్రతానికి మాత్రమే కుడి చేతికి ఆడాళ్ళు కట్టుకోవాలి ఎప్పుడైనా జీవితంలో. ఏమంటే ఇంకెప్పుడైనా సరే మీ అమ్మాయి పెళ్ళైనా మీ మనవరాలు పెళ్ళైనా ఎడం చేతికే కంకణం. పూజలు చేసినప్పుడల్లా ఎడం చేతికే. ఒక్క వరలక్ష్మి వ్రతానికి మీరు ఒక్కరే చేస్తారు కాబట్టి కుడి చేతికి. కాబట్టి ఆడవాళ్ళు చేసే ఏకైక వ్రతం వరలక్ష్మి వ్రతం. ఒక్కళ్ళు కూర్చుని చేసుకునేది అదొకటే. అంటే ఒక్కళ్ళు కూర్చోవడం అంటే భర్త గారు వెనకాల కూర్చోవాలి. ఆయన ఊరు వెళ్ళిపోయినప్పుడు మీరు చేసుకోకూడదు. ఆయన ఊళ్ళోనే ఉండాలి, ఆయన దండం పెట్టాలి. ఒక్కరోజే, సంవత్సరానికి ఒక రోజే. రోజు దండం పెట్టడానికి మీకు ఖాళీ లేదు, వాళ్ళకి ఖాళీ ఉండదు. కాబట్టి వరలక్ష్మి వ్రతం నాడు భర్త వెనకాలండి పంతులు గారు పూజ చేయించకూడదు. భర్త గారు ప్రాక్టీస్ చేసుకుని ఓ నెల రోజులు ఆయన వాళ్ళ ఆవిడ గారికి వరలక్ష్మి వ్రతం చేయించాలి. చేయించిన తర్వాత ఆయన ఉండగా అప్పుడు ముత్తైదువుల చేత కట్టించుకోవాలి. ఆ ఒక్క వ్రతం మాత్రమే కుడి చేతికి కట్టుకోవాలి కంకణం, గుర్తుంచుకోండి. స్టాండింగ్ ఇన్స్ట్రక్షన్స్ ఎప్పుడైనా సరే. సరే, ఇప్పుడు అయిపోయిందా? కంకణం కట్టుకున్నారు కదా. ఇప్పుడు చెప్పండి, మతు సంకల్పిత అస్మిన్ బాలాత్రిపుర సుందరి సమేత శ్రీ సర్వేశ్వర స్వామినః దివ్య ప్రతిష్ఠ మహోత్సవ కర్మణి ఆ దీక్షాధికార సిద్ధ్యర్థం ఆచార్య ముఖేన ఋత్విక్ ముఖేన అస్మిన్ వైదిక ఆగమ శాస్త్ర ప్రకారేణ చతుర్వేద పారాయణ పూర్వక యథాశక్తి కల్పోక్త నియమానుసారేణ ఆగమ విధానేన ప్రతిష్ఠాకర్మణి ఆచార్యాది సర్వ ఋత్విక్ వరణాని కరిష్యే. ఆ నీళ్లు ముట్టుకోండి చక్కగా. మీ దగ్గర ఎదురుగుండా ఓ చాప, ఆ చాప మీదేమో గ్లాసు, దాంట్లో స్పూను, దానికో ప్లేటు, ఒక దీక్షాస్త్రం, ఒక కంకణం అన్ని ఇచ్చారు. మొత్తం సెట్ అంతా తీసుకోండి చూద్దాం. ఒళ్ళో పెట్టుకోండి మగవాళ్ళు ఆడవాళ్ళును. ఏమండి, మగవాళ్ళు ఒళ్ళో పెట్టుకోవాలి మామూలుగా అయితే, ఆడవాళ్ళేమో వాటి మీద వస్త్రం మీద చేయి మూతేయండి. అర్థం సర్వోపద్రష్టారం భవంత కర్వంతు. అందరికీ అయిపోయింది మీది, ఆయనకి ఇచ్చేయండి అన్నయ్య గారు. ఆ భవంత కుర్వంతు. ఈసారి వేద విద్వాంసులు, గ్రామంలో దేవుడు గుళ్ళో పనిచేసే తిరుమల తిరుపతి దేవస్థానం ఆస్థాన వేద విద్వాంసులు కొండయ్య శాస్త్రి గారు, వారు ఆ వస్త్రం కట్టుకుని వేదపారాయణ చేస్తారు. కూచిభట్ల విశ్వనాథ శర్మ గారు ఋగ్వేద పండితులు. మహాదేవ భట్ల, మాధవ భట్ల.
అన్యోన్య సహాయేన భవంతః కుర్వంతు. ఇప్పుడు విజయవాడ కనకదుర్గమ్మ ప్రతినిధిగా కదలి వచ్చిన కనకదుర్గగా వచ్చారు. దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానం నుంచి అమ్మవారి గుడిలో సామవేదం పారాయణగా వారికి ఇవ్వండి. శ్రీ కూచిభొట్ల నరసింహమూర్తి అవధానులు గారు, విజయవాడ కనకదుర్గ దేవస్థానం. అలాగే శ్రీ తిరుమల తిరుపతి దేవస్థానం ఆస్థాన విద్వాంసులు చెన్నై. ఆయన ఈ రాష్ట్రమే కాదు తమిళనాడు నుంచి కూడా ఈ కాకినాడకి సామవేద పారాయణార్థం భవంతః కుర్వంతు. అలాగే ఖమ్మంపాడు అక్కడి నుంచి వారికి కూడా వరుణిస్తారు యథాశక్తి. ఆ యజుర్వేద సూక్త పారాయణార్థం మధ్యే భవంతః కుర్వంతు. అలాగే తిరుమల వరుణిస్తున్నారు పారాయణం భవంతః కుర్వంతు. ఇప్పుడు సామ దేశాల్లో మన దేశం యొక్క కీర్తి ప్రతిష్టలు నిలుపుతూ అనేక కార్యక్రమాలు చేసి వస్తున్నారు. వారికి కూడా సామవేద పారాయణ చేస్తారు. జపాన్, శ్రీలంక మరియు ఇతర దేశాలు నాతో పాటు అన్ని యాగాలకి వచ్చి పాల్గొన్నారు. ఈయన కూడా వరుణిచ్చి తీసుకుంటారు. అలాగే శ్రీ బ్రహ్మశ్రీ శంకరమంచి రాజేష్ శర్మ గారు, వీరు తాడేపల్లిగూడెం వాస్తవ్యులు, మా మేనల్లుడు. ఇతర నాతో పాటు ఉంటూ అనేక కార్యక్రమాలు యజ్ఞయాగాదులు చేస్తూ అనేక దేశాలులో చండీ యాగాలు చేసి మొన్నే వచ్చారు. వీరికి కూడా వరుణిస్తారు. అలాగే బ్రహ్మశ్రీ గుమ్ములూరి పవన్ కుమార్ శర్మ గారు, ఈయనైతే 22 దేశాలకి ఎప్పుడూ కూడా దేశాల్లో తిరుగుతూ ఉంటాడు. మన దేశం తరపు నుంచి అన్ని దేశాల్లో చండీ యాగం చేస్తారు. ఆఖరికి మోడీ గారికి శ్రీ బ్రహ్మశ్రీ గౌతమ్ శర్మ గారు, అన్నవరం శ్రీ సత్యనారాయణ స్వామి వారి దేవస్థానం నుంచి.
దేవతలు లేరు అంటే ప్రత్యక్ష దేవతల ముందు ఇప్పుడు అగ్నిహోత్రం ద్వారా హోమం ఇవ్వడానికి కోసం అగ్నిమథం చేస్తాం. ఈ అగ్ని మన శరీరంలో కూడా ఉంది. ఇది జఠరాగ్ని అంటారు, ఇది మంథనాగ్ని. దావాగ్ని సముద్రంలో కూడా ఉంటుంది. అగ్ని ఉంటేనే కానీ మనకి ఏదైనా తిన్నా అన్న జీర్ణం కావాలంటే అగ్నిహోత్రుడు ప్రత్యక్షంగా ఉంటాడు. ఆయనకి 7 నాలుకలు ఉంటాయి, 7 రెండు తలకాయలు ఉంటాయి, 4 కొమ్ములు ఉంటాయి, 3. జయ జయ శంకర జయ జయ శంకర జయ జయ శంకర జయ జయ శంకర
హర శంకర జయ జయ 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 శంకర.
హర హర శంకర హర శంకర
చెప్పండి నామం అందరూ కూడా భక్తులు.
జయ జయ
జయ జయ శంకర
రాఘవ రామ.
జయ జయ శంకర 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 జయ జయ శంకర
అగ్నిహోత్రుడు వస్తూ ఉన్నాడు. ఇప్పుడే ప్రారంభమైంది. హోమం వస్తుంది చూడండి అందరూ. జయ జయ శంకర. వచ్చేసింది, అగ్నిహోత్రం వచ్చేయండి.
జయ జయ శంకర
జయ జయ శంకర
జయ జయ శంకర
జయ జయ
శంకర
జయ జయ శంకర జయ జయ
శంకర.
పార్వతీ. 2 సెకండ్లు వచ్చిందండి, 2 సెకండ్లు. యాగశాల ఉన్న బయటికి రావాలమ్మా. యాగశాల ఎవరు ఉండకూడదు, బ్రాహ్మణులు తప్పితే ఎవరు.
ఎవరు కూడా లోపలికి వెళ్ళకండి బ్రాహ్మణ.